ఇక్కడ నుంచి కదా.
అంటే మా మనుషులు రమ్మన్నారు, పెద్ద మనుషులు రమ్మని.
యూనియన్ ఉంటుంది మీకు.
అక్కడ కూడా చెప్పారు, కోతి కూడా చనిపోయింది నిన్న అనేసి.
కోతి కూడా చనిపోయిందని నిన్న చెప్పింది. కూడా ఎవరు అనలేదు. అంత ఘోరం ఉంటుంది. ఎవరిదైనా ప్రాణమే కదా, ఎవరిదైనా ప్రాణమైనా. ముసలమ్మ మా అత్తమ్మ చనిపోతే ఎవరు పట్టించుకోవడం, అక్కడ డాక్టర్లు కూడా ఎవరు పట్టించుకోవాలి, అక్కడ ఉన్న ఆయాలు ఎవరైనా కానీ పట్టించుకోవాలి.
అధికారులు ఇంకా మా మీదకే రివర్స్ అవుతున్నారు. అక్కడ
ఇంకా నాకు కూడా షాట్ కొట్టి ఇప్పుడు నా పానం కూడా పోతుంది, ఆమెను పట్టిన వల్ల నా పానం కూడా పోతుంది, నాకు కూడా ఇంట్లో చేతి షాట్.
మినిమం అట్లీస్ట్ అక్కడ కరెంట్
అంటే అది ఏం వైర్ అమ్మ అది?
అది కరెంటు చిన్న వైర్ ఉన్నది, ఆ వైరు
వైరు
బల్బు ఉంటుంది కదా, బల్బు వైర్ అనేది గేట్ ఉంటుంది, ఇట్లా గేట్ ఉంటుంది కదా,
గేటుకు తాకున్నది. గేటుకు తాకుండి నేను ఆమెను ముట్టిన, ఆమె పడ్డ వల్ల నేను ఏంది పిడిసచ్చింది అయింది అనుకున్నా. మళ్ళీ చూసరికి కరెంటు షాట్ కొట్టింది. నేను ఇట్లా ముట్టిన నాకు షాట్ కొట్టింది, షాట్ కొట్టిన వాళ్ళు కరెంట్ షాట్ కొట్టింది అని అందరినీ రమ్మన్నా. ఇక మా ఆయన వచ్చి మళ్ళీ గేటు పెట్టి తీసిండు, లేపుకొని తీసుకొని వచ్చిండు.
ఆ వైర్ పక్కగానే ఆమెను లేపుకున్నాను.
అందరు వచ్చి చూసిండ్రు కానీ ఏమి మాట్లాడింది, మంచిగానే మాట్లాడింది, తీసుకుపోయినా.
అది అంబులెన్స్ ఫోన్
అంబులెన్స్ కూడా ఎంత సేపు ఫోన్ చేసినా కానీ అంబులెన్స్ రాలేదు.
అంబులెన్స్ రానికే హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పట్టిందండి.
హాఫ్ అన్ అవర్ అయినా మళ్ళీ మేమే కార్లు వేసుకొని వచ్చినాము. ఎట్లా ఏమవుతుంది మళ్ళీ కొంచెం నడిచింది, మాట్లాడింది కూడా, నడిచి మాట్లాడింది, నడిచింది, ఒక రెండు అడుగులు వేసింది.
ఇక్కడ రాదు మధ్యలో ఇక్కడ ఎలాంటి
నాకు చెయ్యి కాలు నొత్తుంది, నాకు నడవత్తలేదు అని వల్ల మళ్ళీ ఎత్తుకొని వచ్చినాం. వెహికల్ పట్టుకొని వచ్చిండు మా కొడుకు వినయ్ కుమార్, వెహికల్ పట్టుకొని వచ్చిన వాళ్ళే.
అధికారులు కొంచెం తొందర రెస్పాండ్ అయ్యేది ఉంటే ఈరోజు మా నానమ్మ ప్రాణం.
ఈరోజు మా నానమ్మ మా అత్తమ్మ ఉంటుంటే
అధికారులు వాళ్ళు తీసుకోవాలి కదా, అక్కడ ఏం పెట్టలేదు వాళ్ళు. సో దానివల్ల ఈరోజు మా నానమ్మ ప్రాణం పోయింది.
అంటే ఇది ఇప్పుడు అధికారుల నిర్లక్ష్యం అంటారు ఎట్లా?
అవును అవును, అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఎందుకు పోయిర్రు అటు అంటే పెద్ద మనిషి కాబట్టి పోయింది, దానికి వాళ్ళు చేసిన దానికి మా వాళ్ళని అంటున్నారు మీరే వెళ్ళారు అనేసి.
ఆ అధికారుల నిర్లక్ష్యమే అంతే. ఎంతైనా సేపు అక్కడ ఉన్నాము, చూసినాం కూడా.
అది ఆల్రెడీ కోతి చనిపోయినప్పుడు తెలిసినప్పుడు మీరైనా కనీసం ప్రికాషన్స్ ముందు తీసుకోవాలి కదా, ఇట్లా ఉంది మీరు వెళ్ళకండి, అట్లీస్ట్ అక్కడ ఒక బోర్డు అయినా పెట్టాలి కదా అటు వెళ్ళకండి అనేసి. అట్లా ఏం పెట్టలేదు వాళ్ళు. తను ఖచ్చితంగా ప్రాణాలతో ఉండేది ఈరోజు. అక్కడ అట్లీస్ట్ మినిమం కూడా అక్కడ మన కొండగట్టు దగ్గర ఏం లేవు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ కూడా ఫస్ట్ ఎయిడ్ లేదు, ఏం లేదు అక్కడ ఎవరు.
ఆడ కూడా పావు గంట అరగంట అయింది అక్కడ.
మేమే మళ్ళీ ఎవరు అక్కడ అధికారులు వాళ్ళు రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందంటే మేమే కార్లో తీసుకొని మేమే వచ్చినాం ఇక్కడికి.
ఎక్కడ?
కొండగట్టు నుండి ఇక్కడికి, కొండగట్టు గుడి కాడ నుండి ఇక్కడికి హాస్పిటల్ తీసుకెళ్ళి.
కొండగట్టు గుడి దగ్గర, గుడికి దర్శనం కోసం అని తీసుకొస్తే నానమ్మకి ఇలా.
ఏ ఊరు మీది?
మాది కోరుకోండి.
గోదావరి కని
ఎవరికైనా ఎప్పుడు వచ్చి అంటే కొండ నిన్న వచ్చిరా?
నిన్న వేములవాడ కొండగట్టుకు నిన్న వచ్చింది, వేములవాడకి వచ్చినాము.
ఈరోజు
ఇవాళ పొద్దుట ఇక్కడికి వచ్చినాం. పొద్దున 6:30 7 వరకు ఇక్కడికి వచ్చినాం. మా అబ్బాయి కటింగ్ చేయించు, ఆ గుండు చేయించుకున్నాడు. ఆయన స్నానానికి వెళ్ళిండు. నేను ఇక బాత్రూమ్ తీసుకొని పోతున్నా, నానమ్మని తీసుకొని పోతుంటే ఇక అట్లా తీసుకొని పోయినా, పక్కకు పోయినాం.
పక్కన ఉన్న రాడ్డు.
హాస్పిటల్ పోయినాక బాత్రూమ్ పోయింది, అట్నే పడిపోయింది. పడిపోయిన వాళ్ళు ఏమైంది, వట్టిగానే పడ్డది కావచ్చు అని నేను ఇట్లా ముట్టిన, ముట్టేసరికి ఎడమ చేతి ఇట్లా ముట్టినా నాకు షాట్ వచ్చింది. నాకు షాట్ వచ్చింది, కరెంట్ షాట్ కొట్టిందని ఇక నేను అందరినీ మొత్తుకున్నా. రాని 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 వల్ల ఇక వచ్చింది. ఇక మా ఆయన వచ్చి అది తీసిండు, కరెంట్ అది తీసి ఎత్తుకొని వచ్చింది.
నా పేరు నరేందర్, కళ్యాణకట్ట చేస్తాను నాయబ్రహ్మని. అయితే అమ్మ వాష్రూమ్కి అయింది. అటు మేము తోలని చూడలే, అందరూ ఆల్మోస్ట్ ఇక గుండ్లు చేసుకుంటూ మేము ఉన్నాం. పొద్దున వేసినాక వాష్రూమ్కి అయినాక అయితే ఆమె వాష్రూమ్కి టాయిలెట్ ఎటో పోయింది. అయితే లేచి పట్టుకునే వరకు జాలి పట్టుకుని లేచింది అట. ఆ లేచి పట్టుకున్నాకైతే ఆమెకు చాకు వచ్చింది. చాకు వచ్చినాకైతే వాళ్ళ అత్త వాళ్ళ కోడలు ఏమైందంటే చాకత్తుంది చాకత్తుంది అన్నాకైతే మాకు ఫోన్ చేసి మాకు ఉరికొచ్చి చెప్పింది. చెప్పినాక అయితే ఆమె ఇట్లా గుంజి అయితే పట్టుకుని వచ్చినాం. ఇంటి దగ్గర నడుచుకుంటూ వచ్చినాక పడుకోబెట్టినాం. పడుకోబెట్టినాక అయితే ఆమె కొంచెం మంచిగానే ఉంది, కొంచెం లేచింది, కొంచెం చేతు గుంజుతుంది అని అన్నది. కొంచెం ఆడదాకా ముందటి దాకా నడిచినాక అయితే మళ్ళీ ఆమెకు పీడ్స్ వచ్చింది. అలానే పీడ్స్ వచ్చే వరకు అయితే చేతులు కాలు చేతులు రాసినాం. ఈ అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ రాలే. ఒక 20 నిమిషాలు అవుతుంది ఆ వరకు. రాకపోయే వరకు వాళ్ళ కారు ఉంటే వాళ్ళ కారు ఆయనతో తీసుకొచ్చి కార్లో తీసుకొని పోయారు. తర్వాత తెలిసింది ఇప్పుడు చనిపోయిందని.
కారు వచ్చేసరికి ఎంత టైం పట్టింది?
అంత 5 నిమిషాలు వాళ్ళ కారు ఇక్కడనే ఉంది, ఇక్కడ మన వైట్ జంక్షన్లో పెట్టుకున్నారు. అంతే, వాళ్ళు తీసుకొని వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఎక్కి కార్లు ఎక్కించినాం. ఎక్కించినాక వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవాళ హాస్పిటల్కి పోతా అన్నారు. ఇక దాని తర్వాత ఇప్పుడు తెలిసింది ఇన్ఫర్మేషన్ ఏంటంటే చనిపోయిందని తెలిసింది. అంతే, దాని గురించి అయితే ఇంకేం లేదు.